అందరికీ నమస్కారం అండి. మన ఈ జాతి కోళ్ళ పెంపకంలో కోళ్ళకి గురకలు రావటం అనేది ఈ శీతాకాలంలో సర్వసాధారణం. గురకలు వచ్చినప్పుడు కోళ్ళ దగ్గర తీసుకోవాల్సిన పద్ధతి, ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్లు, చేయకూడనటువంటి ప్రొసీజర్లు ఏంటి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంటే గురకొచ్చినప్పుడు చేయకూడని పనులేంటి, చేయాల్సిన పనులేంటి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. గురక అంటే దాని అర్థం ఏంటంటే కోడి యొక్క ఊపిరితిత్తుల్లో గాని, లేకుంటే శ్వాసనాళంలో గాని శ్లేష్మం చేరుతది. శ్లేష్మం చేరినప్పుడు ఆ బ్రీతింగ్ తీసుకునేటప్పుడు వచ్చే సౌండే గురక. ఈ గురక వచ్చినప్పుడు కోడిని డైరెక్ట్‌గా నేల మీద ఏయకూడదు. కింద బరకా ఏసి, బరకా మీద గాబేసి దాంట్లో ఉంచాలి. డైరెక్ట్‌గా నేల మీద ఉంచకూడదు. ఎందుకు అంటే కోడి గమ్మునుంటదా? గమ్మునుండదుగా. ఎప్పుడు ఏదో ఒకటి గెలుకుతా ఉంటదిగా ముక్కు పెట్టి. సో, ముక్కు పెట్టి గెలికినప్పుడు ఆ కింద నేల మీద ఉండేటువంటి పాథోజెన్స్, వ్యాధిని కలిగించేటువంటి సూక్ష్మక్రిములు ముక్కు ద్వారా నోటి లోపలికెళ్ళిపోతాయి. ఆల్రెడీ శ్లేష్మం చేరడం వల్లే గురకొచ్చిద్దని చెప్పా కదా నేను. ఆ శ్లేష్మంకి ఈ బ్యాక్టీరియా వెళ్ళి అక్కడ ఉండిపోతది. ఉండిపోయి అక్కడ దాని యొక్క సంతతిని అది వృద్ధి చేసుకుంటది. అది బ్యాక్టీరియా గాని, వైరస్ గాని, ఇంకోటి ఏదైనా గాని వ్యాధిని కలిగించే ఒక సూక్ష్మక్రిమి దాని సంతతిని అది వృద్ధి చేసుకుంటది. వృద్ధి చేసుకొని ఆటోమేటిక్‌గా ఇంకొక అనారోగ్య సమస్యను కలిగిస్తది కోడి. సింపుల్‌గా అలా కాకుండా మనం బరకా వేసుకున్నాం అనుకోండి, మనకి ఈ బాధ ఉండదుగా. అయిపోయింది. నెక్స్ట్ తాగటానికి గోరువెచ్చని నీళ్ళు పెట్టాలి. చల్లటి నీళ్ళు పెట్టొద్దు గురకలొచ్చినప్పుడు. ఎందుకు అంటే అసలే దానికి శ్లేష్మం కంప్లెయింట్ వల్ల గురకొచ్చింది. చల్లటి వాతావరణం వల్ల వచ్చింది. చల్లటి నీళ్ళ వల్ల వచ్చింది. మళ్ళా మనం చల్లటి నీళ్ళు పెడితే ఇంకెట్ట తగ్గుతది? దానికి మెడిసిన్‌కి ఎలా రెస్పాండ్ అయిద్ది? మేత విషయంలో చాలామంది చేసే మిస్టేక్ ఏందంటే గింజ మేత పెడతారు. ఇంకొకటి ఒడ్లు కూడా పెట్టేవాళ్ళు ఉంటారు. అసలు గురకలు వచ్చినప్పుడు పూర్తిగా ఒడ్లు, మెరికలు, ధాన్యం పూర్తిగా బంద్ చేయాలి. అలా కాకుండా పెట్టారంటే గురక తగ్గదు. మీరు ఎన్ని మందులేసినా గురక తగ్గదు. నెలైనా, 2 నెలలైనా, 3 నెలలు గురక అలాగే ఉండిపోద్ది. కోడిని నష్టపరిచేత్తదది. లాగేత్తది. కిందకి లాగేత్తది కోడిని. పైకి ఎక్కనీయదు కోడిని సరిగ్గా అది. ఇంకొకటి గింజ మేత. అది సోళ్ళు, గంట్లు ఏదైనా గాని పెట్టమాకండి. ఎందుకు పెట్టకూడదు అంటే ఏదైనా కోడికి అనారోగ్య సమస్య వచ్చినప్పుడు గురకనే కాదు ఏదైనా గాని కోడి యొక్క బాడీ మెటబాలిజం స్లో అయిపోద్ది. బాడీ మెటబాలిజం అంటే జీవక్రియలు. జీవక్రియల్లో జీర్ణక్రియ అంటే డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఒకటి జీవక్రియల్లో. సో, జీర్ణక్రియ కూడా స్లోగా ఉంటది. అలాంటప్పుడు మళ్ళా మేత అరగలేదండి అని చెప్పి మళ్ళా దానికి ఎంజైమ్ సిరప్‌లు పోసి, పొట్ట కోసి, కక్కిచ్చి ఈ నానా యాగి ఎందుకు? సింపుల్‌గా బ్రెడ్, ఇడ్లీ లాంటిది పెట్టుకుంటా ఉంటే ఈజీ డైజెషన్. మనం ఇచ్చే మందుకు కూడా కోడి బాగా రెస్పాండ్ అవుతది. ఎందుకంటే మనం డైరెక్ట్‌గా నేల మీద ఎయట్లేదు. బరకాయ ఏత్తన్నాం. తాగటానికి గోరువెచ్చని నీళ్ళు పెడుతున్నాం. గింజ మేత ఇవ్వట్లేదు. కోడిని కంటిన్యూగా మనం ఎగ్జామిన్ చేసుకుంటున్నాం. సింపుల్ 3, 4 రోజుల్లో సాల్వ్ అయిపోద్ది మహా అయితే. లేకుంటే 2, 3 రోజులు. ఎందుకు గురకలు వచ్చినప్పుడు కోడి మీద యుద్ధాలు చేయటం, అది ఇది, ఇది అది అని చెప్పి. సింపుల్ టెక్నిక్ ఇదైతే మాత్రం. ఇలా ఫాలో అవ్వగలిగితే 25% గురక మనం వాడినటువంటి మనం చేసినటువంటి ఈ ప్రొసీజర్ మీదే డిపెండ్ అయి తగ్గుతది. మనం వాడే మందులతో పాటు. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కోళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు డిస్ప్లేలో ఉన్నటువంటి వాట్సాప్ నంబర్ ద్వారా నాకు వాట్సాప్‌లో ప్రాబ్లమ్ ఉన్న కోడి వీడియో, దాని డీటెయిల్స్ పెట్టగలిగితే నేను మెడిసిన్స్ చెప్తాను. మీకు పాసిబిలిటీ బట్టి తెచ్చుకొని వేసుకుందరు. Thank you so much.